గం గణపతయే నమః. ద్రాం దత్తాయ నమః. కాలభైరవ స్వామియే నమః. అన్నపూర్ణేశ్వరి దేవియే నమః. గోమాతాకి జై. ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు పట్టణంలోని రోడ్లపై ఉన్నటువంటి నిరాశ్రయులకు, యాచకులకు మరియు నిరుపేదలకు ఆహారాన్ని పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ సేవా కార్యక్రమానికి గల ఉద్దేశం ఏమనగా, చిరంజీవి సానా అనుజ్ ప్రథమ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు 100 మందికి ఆహారాన్ని పంచిపెట్టడం జరిగింది. ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన వారు ఎవరనగా, వారి నాన్నైనటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ సానా వేణుగోపాల్ గారు మరియు వారి అమ్మగారైనటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీమతి లీలావతి గారు, వీరిరువురి సహాయ సహకారాలతో ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో దాతల చేతుల మీదుగా వారి సహాయ సహకారాలతో రోడ్లపై ఉన్నటువంటి నిరాశ్రయులకు అన్నదానం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
వెంకట గోపాల్,
మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరపున చిరంజీవి సానా అనుజ్ గారి, అనుజ్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకున్నాము. ఇటువంటి సేవా కార్యక్రమాలు మరెన్నో నిర్వహిస్తాము. అంతేకాకుండా ఈరోజు ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి దాతలందరికీ మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు వారి కుటుంబ సభ్యులందరిపై అన్నపూర్ణేశ్వరి దేవి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై హింద్, జై కాలభైరవ. చిరంజీవి సానా అనుజ్ పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రుల చేతుల మీదుగా ఈరోజు అన్నదానం నిర్వహించడం జరుగుతుంది మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో.
ఏం సుబ్రాయుడు, జైల్లో వేసినావు? ఏం తప్పు చేసినావు?
ఇచ్చేయా, ఇచ్చేయా. శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు పట్టణంలోని రోడ్లపై ఉన్నటువంటి నిరాశ్రయులకు, యాచకులకు మరియు నిరుపేదలకు ఆహారం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు చిరంజీవి సానా అనుజ్ పుట్టినరోజు సందర్భంగా మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో 100 మందికి ఆహారం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించేవారు ఎవరనగా వారి నాన్నగారైనటువంటి శ్రీ వెంకట గోపాల్ గారు, అమ్మగారు శ్రీమతి లీలావతి గారు, వారి ఇరువురి సహాయ సహకారాలతో ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో నిరుపేదలకు ఆహారం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ठीक है, ले लो. ఆహారం కోసం
రా, రా. రా, రా.
ప్రభుత్వ ఆసుపత్రి వద్ద అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రి వద్ద నిరాశ్రయులకు అన్నదానం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
ముసలాయమ. రా.
ప్రభుత్వ ఆసుపత్రి వద్ద రోగులకు మరియు వారి బంధువులకు అన్నదానం నిర్వహించడం జరుగుతుంది.
మంగళగిరి.
తిరుపతి కర్మజాజి పూలు.
ఇయ్యా ఇయ్యా ఇయ్యా.
రా రా రా. ఒకటి.